అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక మార్గశిర మాసం వచ్చేసింది కదా. మార్గశిర మాసంలో మనం చేయవలసినటువంటి ముఖ్యమైన పండుగలు ఏ ఏ రోజులు మనకి చాలా ముఖ్యమైనవి అన్నది ఒకసారి మనం అనుకుంటే తర్వాత మనం తడువుకోకుండా చక్కగా మార్గశిర మాసంలో మనం ఏదైనా సరే చేసుకోవచ్చు. అయితే మార్గశిర మాసంలో మన అందరికీ తెలుసు, మార్గశిర లక్ష్మీ వారాలు బాగా చేసుకుంటాం. అందులో కూడా కొంతమందికి మార్గశిర లక్ష్మీవారాల పూజ లక్ష్మీదేవి పూజ కాబట్టి దీనికంటూ పెద్ద ఆనవాయితీ ఉండదు. కానీ ఒకవేళ వాళ్ళ కుటుంబంలో కనుక అడిగి వాళ్ళ కుటుంబంలో ఆనవాయితీ ఉంటే అలా ఆనవాయితీ ప్రకారం చేసుకోవచ్చు. అంటే మన పెళ్ళైన వాళ్ళైతే అత్తగారింటి ఆనవాయితీ వస్తుంది, పెళ్లి కాని వాళ్ళైతే ఆడపిల్లలు వాళ్ళ పుట్టింటి వాళ్ళ ఆనవాయితీ ఎలా ఉందో అలా అడిగి తెలుసుకుని చేస్తే మంచిది. లేకపోతే లక్ష్మీదేవి పూజ కాబట్టి దానికి పెద్ద ఆనవాయితీలు ఉండవని నేను అయితే అనుకుంటున్నాను. ఆ ప్రకారం చేయండి. అయితే మార్గశిర లక్ష్మీవారు మాత్రం చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. అమ్మవారు సాక్షాత్తు వరం ఇచ్చారు. ఎవరైతే మార్గశీర్ష మాసంలో లక్ష్మీవారం నాడు తనని నియమనిష్టలతో నిష్ఠగా ఏ మాత్రం క్రమం తప్పకుండా పూజిస్తారో వాళ్ళకి వాళ్ళ ఇంట్లో నేను కొలువై ఉంటానని చెప్పి కనక మహాలక్ష్మి అమ్మవారు సాక్షాత్తు వరమహాలక్ష్మి, కనక మహాలక్ష్మి ఏదైనా అనుకోండి వరం ఇచ్చారనమాట. అంతటి అద్భుతమైనటువంటి మార్గశిర గురువారాలు. కాకపోతే నియమాలు ఖచ్చితంగా మాత్రం పాటించి తీరవలసిందే, కానీ ఫలితం మాత్రం అమోఘం. సరే, ఇక మార్గశిర మాసంలో పర్వదినాలు ఏంటంటే మా నాగపంచమి నవంబర్ 25, 2025న మా నాగపంచమి మంగళవారం నాడు వచ్చింది. తర్వాత సుబ్రహ్మణ్య షష్ఠి నవంబర్ 26. ఇది చాలా విశేషమైనటువంటి రోజు. సుబ్రహ్మణ్య షష్ఠి అంటే గ్రహ దోషాలు, లేకపోతే సంతాన సమస్యలు, అబార్షన్ అయినా, లేకపోతే భార్యాభర్తల మధ్య సమస్య ఉన్నా, జాతక దోషాలు, కుజుడికి అధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అందుకని కుజ దోషాలు పోవాలన్నా కూడా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది సుబ్రహ్మణ్య షష్ఠి. అలాగే మాసిక దుర్గాష్టమి అంటారు, నవంబర్ 28 శుక్రవారం అయింది. ఆ రోజు కూడా చాలా విశేషమైనటువంటి రోజు, అమ్మవారిని ఆరాధించాలి. మార్గశిర శుద్ధ ఏకాదశి అంటే అది డిసెంబర్ 1వ తారీఖు వచ్చింది. మార్గశిర శుద్ధ ఏకాదశి డిసెంబర్ 1వ తారీఖు. ఈ డిసెంబర్ 1వ తారీఖు దీన్ని మోక్షద ఏకాదశి అని కూడా అంటారు. మోక్షద ఏకాదశి గీతా జయంతి అన్నమాట. ఆ రోజు సాక్షాత్తు మనకి భగవద్గీత ఆవిర్భవించినటువంటి రోజు. ఏ పుస్తకానికి కూడా పండుగ లేదు, కేవలం మన భగవద్గీతకి మాత్రమే పండుగ అన్నమాట. అటువంటి అమోఘమైనటువంటి ఆధ్యాత్మిక దివ్య గ్రంథం మన జీవితాలను మార్చేటటువంటి పుస్తకం భగవద్గీత. అటువంటి భగవద్గీత జయంతి నాడు ఆ రోజు చాలా వరకు 18 అధ్యాయాలు పారాయణ చేసిన వాళ్ళు ఉన్నారు. లేకపోతే 12వ అధ్యాయం భక్తి యోగం, అలాగే 15వ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగం, ఆ 2 అధ్యాయాలు చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వీలైనంత వరకు భగవద్గీత కనీసం ఒక్క శ్లోకమైనా సరే చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ఆ మర్నాడు మత్స్య ద్వాదశి అంటారు. 2వ తారీఖు మంగళవారం నాడు మత్స్య ద్వాదశి, ఆ రోజు ప్రదోషం ఏర్పడింది. కాబట్టి ఆ మత్స్య ద్వాదశి నాడు ఏర్పడేటటువంటి ద్వాదశి ప్రదోష సమయంలో ఏ పూజ చేయాలి అంటే పరమేశ్వర ఆరాధన చేయాలి. ఆ ప్రదోష సమయాలు అవన్నీ కూడా మళ్ళీ మనం చెప్పుకుందాం. అలాగే దత్తాత్రేయ స్వామివారి జయంతి ఎప్పుడు? గురువారం వచ్చింది చూడండి. గురువారం అంటేనే బృహస్పతి, గురువులకి చాలా ముఖ్యమైనటువంటి రోజు. అటువంటి డిసెంబర్ 4వ తేదీ దత్తాత్రేయ స్వామివారి యొక్క జయంతి వచ్చింది చూడండి. చాలా ముఖ్యమైనటువంటి రోజు దత్తాత్రేయ స్వామివారి యొక్క జయంతి. 4వ తారీఖున పౌర్ణమి కూడా, మార్గశీర్ష పౌర్ణమి, గురువారం, దత్తాత్రేయ స్వామి జయంతి, ఇన్ని విశేషాలు. పౌర్ణమి వెళ్ళాక ఆదివారం వస్తుంది కదా, 7వ తారీఖున ఇది సంకటహర చతుర్థి. మార్గశిర మాసంలో వచ్చేటటువంటి సంకటహర చతుర్థి 7వ తారీఖున ప్రదోష వేళ చవితి ఉంది కాబట్టి ఆ రోజే మనం సంకటహర చతుర్థి వ్రతాన్ని చేసుకుంటాం. ఆ తర్వాత సఫల ఏకాదశి డిసెంబర్ 15వ తారీఖున సఫల ఏకాదశి అంటారు. డిసెంబర్ 15వ తారీఖు సోమవారం వచ్చింది సఫల ఏకాదశి. అలాగే 16వ తారీఖునే మనందరము ఎంతో ఎదురు చూస్తున్నటువంటి ధను సంక్రమణము, అంటే సూర్యుడు ధను రాశిలోకి ప్రవేశించేటటువంటి రోజు ధను సంక్రమణము. ఆ రోజు నుంచే మనందరము కూడా వాకిట్లో మంచి రంగురంగుల రంగవల్లులు తీర్చిదిద్దుకుంటాము, ధనుస్సు పెడతాం కదా. అలాగే ధనుర్మాసం అంటాం. గోదాదేవి శ్రీ రంగనాథుల యొక్క మనం కథ రోజు చెప్పుకుంటూ ఉంటాం. 30 పాసురాలు ఆ రోజు నుంచి మొదలు పెట్టుకుని భోగి పండుగ దాకా జరిగేటటువంటి నెల రోజులు, ఆ చివరిన భోగి పండుగ నాడు గోదా రంగనాథుల యొక్క కళ్యాణంతో ఈ ధను సంక్రమణం ముగుస్తుందన్నమాట. అయితే ఇది చాలా ముఖ్యమైనటువంటి రోజు. 16వ తారీఖున ధను సంక్రమణం ఏర్పడినటువంటి రోజు. ఇటువంటి రోజు ఏ సంక్రమణం అయినా సరే, అది తులా సంక్రమణము, కన్యా సంక్రమణము, మకర సంక్రమణము, ధను సంక్రమణము, అంటే సూర్యుడు రాశి మారతాడు కదా, అలా సంక్రమణ దినాలలో మీరు ఎటువంటి పూజ చేసినా, ఎటువంటి జపం చేసినా, ఎటువంటి వ్రతం చేసినా అది అఖండమైనటువంటి ఫలితం వస్తుంది. సంక్రమణ దినాలలో లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం, వాటి యొక్క బీజ మంత్రాలు ఏది చేసినా సరే అఖండమైనటువంటి ఫలితం. దానాలు చేసినా కూడా దాన ధర్మాలు చేయొచ్చు, జపం చేసుకోవచ్చు, ఎవరికి ఎటువంటి దానం చేసినా కూడా అఖండమైనటువంటి పుణ్యం. పాపం కూడా అలాగే వస్తుంది. అందుకని ఆ రోజు పాపకార్యాలు ఏమీ చేయకుండా కేవలం పుణ్యమైనటువంటి కార్యాలు చేయడానికి మనం ఎక్కువగా ఆసక్తి చూపాలన్నమాట.
డిసెంబర్ 18 మాస శివరాత్రి. ఈ మాస శివరాత్రి కూడా చాలా విశేషమైనటువంటి రోజు. డిసెంబర్ 18 మాస శివరాత్రి, 19 ఏమో అమావాస్య. అమావాస్య ఎప్పుడు వచ్చింది? శుక్రవారం నాడు వచ్చింది, 19 అమావాస్య. ఇలా ఈ మనకి మార్గశిర మాసంలో మొత్తం వచ్చేటటువంటిది. తర్వాత అమావాస్య వెళ్ళిపోయాక మళ్ళీ పుష్యమాసం ప్రారంభమవుతుంది, శూన్యమాసం. తర్వాత నుంచి పుష్యమాసం వచ్చేస్తుంది కాబట్టి మళ్ళీ మనం పుష్యమాసం గురించి మిగతా వీడియోలో చెప్పుకుందాం. కాకపోతే దీంట్లో ముఖ్యమైనటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి ఉంది, 2 ఏకాదశులు, అలాగే ధను సంక్రమణం అయ్యేటటువంటి డిసెంబర్ 16, అలాగే దత్తాత్రేయ స్వామివారి యొక్క జయంతి విశేషమైనటువంటి రోజులు. లోకా సమస్త సుఖినో భవంతు.